కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్యపై డాక్టర్లు నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని ఏరియా ఆసుపత్రి నందు ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు కోల్కతాలో మహిళా వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఖండిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ వైద్యుల రక్షణ కోసం కఠినమైన చట్టాన్ని తేవాలని కోరారు. కోల్కతాలో అత్యాచారం, హత్యకు గురైన వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, We want వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. ప్రాణం పోసేవారి ప్రాణం తీకండి.
వారిని
ప్రాణం పోసేవారి ప్రాణం పోసేవారి. We want We want వైద్యులు
అమ్మాయికి బాధ్యులైన మృగాలను, బాధ్యులైన
We want We want బ్రతికించే వైద్యు
మా రక్షణ, మా రక్షణ. అబలకు, అబలకు, అబలకు. వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. We want justice. We want.
ఈనాడు గత 7 రోజులుగా దేశమంతా అన్ని రాష్ట్రాల్లో వైద్యులు, వైద్య సిబ్బంది కలకత్తాలో జరిగిన డాక్టర్ పై జరిగిన అత్యాచారం, హత్య, దానికి నిరసనగా దేశమంతా వైద్య సిబ్బంది, వైద్యులు నిరసన జరుపుతున్నారు. అందులో భాగంగా ఇక్కడ మన దగ్గర మన హాస్పిటల్లో Indian Medical Association, Indian Dental Association, AP Government Doctors Association, Government Employees Health Employees Association అందరి పిలుపు మేరకు ఈరోజు దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా పిలుపు అన్ని సంఘాల పిలుపు మేరకు హాస్పిటల్లో 9 నుంచి 11 గంటల వరకు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇది ప్రజలకు ఇబ్బందికరమే అయినా ప్రజలందరూ, మేము ఉండేదే ప్రజల సేవ కోసం. ఆ ప్రజల సేవా కార్యక్రమంలో చేస్తూ ఉండగా అనుకోని అభం శుభం తెలియని డాక్టర్ గారికి అన్యాయం జరిగింది. అన్యాయం అంటే పూర్తిగా సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యాచారం చేసి, హత్య చేసి, మరి దాంట్లో ఎవరిని ఆ హత్య చేసిండే సీన్లు కూడా చెరిపేయాలనే ఉద్దేశంతో రౌడీయిజం, గూండాయిజం చేస్తున్న ఆ ప్రభుత్వం ఎంత పెద్దలైనా ప్రభుత్వం వాళ్ళందరినీ తెలుసుకొని వాళ్ళందరికీ శిక్షిస్తారని, మరి మేము ఈ హాస్పిటల్ వాతావరణంలో పనిచేసేటప్పుడు ఏ టైంలో అయినా రావాల్సి వస్తుంది. అది మేల్ డాక్టర్ అయినా కానీ ఫిమేల్ డాక్టర్ అయినా కానీ ఏ కోసం వస్తారో ఆ టైంలో పేషెంట్కి ఏ సేవ ఏ ఇబ్బందో ఉంటే ఆ కాల్ అటెండ్ అయ్యే విధంగా వస్తారు. దాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇట్లాంటి అన్యాయాలు చేస్తే ఈ రేపు ఎట్లా పరిస్థితి? అందుకోసము ఆ తప్పు చేసిన వాళ్ళందరినీ శిక్షించాలని, హాస్పిటల్లో పనిచేసే వాతావరణంలో ప్రభుత్వము డాక్టర్లకి రక్షణ కల్పించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
వైద్యో నారాయణో హరి అన్నారు. కానీ ఈరోజు వైద్యుడికి మన భారతదేశంలో రక్షణ లేకుండా పోతా ఉంది. ఇంతకుముందు వైద్యుడు అంటే దేవుడు అనేవాళ్ళు. ఈరోజు అదేటువంటి దేవుడి మీద అత్యాచారం చేసి, హత్య చేసి సభ్య సమాజం తలదించే విధంగా చేయడం జరిగింది. మనం ఈరోజు స్వతంత్ర భారతంలో ఉన్నామా లేదా ఎక్కడైనా ఉన్నామా అనే ఆలోచన కలుగుతా ఉంది. ఇలా ఉంటే రేపు పొద్దున ప్రభుత్వంలో చేస్తున్నటువంటి డాక్టర్స్కి ఎటువంటి రక్షణ కలిగిస్తుంది? వాళ్ళు రక్షణ కలిగించకపోతే డాక్టర్స్ ఎలా ప్రజలకు సేవ చేస్తారనేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మనం ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం మొన్న ఆగస్టు 15 రోజు. అదే రోజు మనమందరూ తలదించుకోలేంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ మీద అత్యాచారం చేసి, మనకు ఆ అత్యాచారం అనేది కూడా ఎంత నోటితో కళ్ళతో చూసే విధంగా కాకుండా అంత దుర్భాగ్యంగా ఆ అమ్మాయిని చెరపడం జరిగింది. ఈ విషయాన్ని మన ప్రభుత్వం వారు పార్లమెంట్లో పెట్టి డాక్టర్స్ అందరికీ కూడా రక్షణ కల్పించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి బిల్లుని తీసుకురావాలనేసి మా యొక్క డాక్టర్ సంఘం తరఫున, ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల తరఫున, ప్రైవేట్ ఉద్యోగుల తరఫున, అందరి తరఫున వాళ్ళకి మేము విన్నవించుకుంటున్నాము.
కోల్కతాలో వైద్యురాలి మీద జరిగినటువంటి అరాచకానికి నిరసన తెలియజేస్తూ దేశవ్యాప్తంగా వైద్యులందరూ సమావేశమై తనకి సపోర్ట్గా నిలుస్తున్న ఈ సందర్భంలో నేను చాలా తన కోసం, అంటే ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ ఈ విధంగా ఒక సేవలు అందిస్తున్న మానవ జాతికి వారికి అవసరమైన వైద్య సేవలు అందిస్తున్న ఒక అబలపై జరిగిన ఈ అత్యాచారం మూలంగా ఎంతో మంది ఆడవాళ్ళు ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది. అంటే వారు సేవలు అందించడానికి వారి జీవితాలను మరియు వారి కుటుంబాన్ని వారి పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టి సమయాన్ని ఆలోచించకుండా రాత్రి రాత్రి పూటైనా సేవలు అందించడానికి ముందుకు వస్తున్న అబలలపై ఈ విధంగా జరుగుతున్న అత్యాచారాల వల్ల నిజంగా స్త్రీలు ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది. ఇది తలుచుకుంటే ఒక్కసారి ఆ సన్నివేశాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారిగా వారి ఆలోచనలో ఎలా వెళ్ళాలి నేను బయటకి, ఎలా నేను ఈ సొసైటీకి నేను ఎలా సేవలు అందించాలి అని భయపడాల్సిన దుర్గతి తీసుకొచ్చింది ఈ మానవ జాతి. అసలు మనం ఏదైనా భయపడాల్సి వస్తే బయట నుంచి వచ్చిన ప్రమాదాలకి, అంటే వేరే జాతి నుంచి వచ్చిన ప్రమాదాలకి, అంటే ఏదైనా ఒక జంతువుని లేదా విషపూరితమైన జంతువుల పట్ల లేదా సింహం ఇలాంటివి, అంటే మనల్ని మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో మనం భయపడాల్సి వస్తుంది. కానీ ఒక జాతిలో ఉంటూ కేవలం ఒక మనిషికి ఇంకొక మనిషి భయపడాల్సిన దుర్గతి ఎలా వస్తుంది? కేవలం ఒక ఆలోచన వల్ల. ఆలోచనతోనే మొదలవుతాయి, మన చర్యలుగా పరిణమిస్తాయి అవి. కాబట్టి ప్రతి ఒక్కరికి వారి కుటుంబ స్థాయిలో, సొసైటీలో, గురువుల స్థాయిలో నుంచి ఒక స్త్రీకి ఎలా సొసైటీలో తను జాగ్రత్తగా మసులుకోవాలి అని నేర్పిస్తున్నట్లుగాని ఒక పురుషుడికి స్త్రీ పట్ల ఎంత గౌరవంగా ఉండాలి, వారిని ఎలా ప్రేమించాలి, వారికి ఎలా సెక్యూరిటీని అందించాలి అనేది కూడా నేర్పించాలని కోరుకుంటూ తన కోసం మేమందరం నిలబడతాము. ప్రభుత్వం ఆమెకి న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. Thank you.